శ్వాస సంబంధించినటువంటి సమస్యలు, రెస్పిరేటరీ ఇల్నెసెస్కి ఉపయోగపడే ఒక ప్రొప్రియేటరీ ప్రాచీన విజ్ఞానంతో కూడినటువంటి ఒక ఔషధము ఇదండి. మీరు చూస్తున్నారు శ్వాసారి రస్ అంటారు. ఇది వైద్యుల పర్యవేక్షణలో మాత్రం వాడారు. రస్ అని ఎందుకన్నారంటే రసశాస్త్ర విధానాల ఆధారంగా ఇది తయారు చేయబడింది. ఇందులో ప్రధానంగా అతిమధురం ఉంటుంది, అలాగే లవంగాలు ఉంటాయి, దాల్చిన చెక్క ఉంటుంది, అలాగే కాకడ్ సింగి అనేసి మనకి ఒక హెర్బ్ ఉంటుంది. దీంతోపాటు రుద్రాంతి, సొంటి ఉంటుంది, మిరియాలు ఉంటాయి, అలాగే చిరుపిప్పళ్ళు ఉంటాయి, అక్కర కర్ర అంటారు, టూత్ యాక్ ప్లాంట్ అంటారు, అది ఉంటుంది, అబ్రక భస్మం ఉంటుంది, సుక్తి భస్మం ఉంటుంది, గోదంతి భస్మం ఉంటుంది, కబర్దక భస్మం ఉంటుంది. సో ఇవన్నీ కూడా దీంట్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి ఇంగ్రీడియంట్స్. కొన్ని ఫార్ములేషన్స్తో వీటితో పాటు శ్వాస వ్యవస్థకు ఉపయోగపడే ఇతర కొన్ని హెర్బ్స్ కూడా ఉండేదానికి అవకాశం ఉంది. ఇది చాలా అద్భుతమైనటువంటి సువాసనతో ఉంటూ ఇమ్మీడియట్ రిలీఫ్, ఈ దగ్గు కానీ కఫం కానీ జలుబు కానీ దీని నుంచి ఇది పనిచేస్తుంది. అయితే ఇందులో రసౌషధాలు ఉండడం వల్ల వైద్యుల పర్యవేక్షణలో మాత్రం ఇది వినియోగించాలి, సొంతంగా వినియోగించకూడదు. సరైన మాత్రలో సరైన డోసేజ్లో వినియోగించుకున్నప్పుడు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగించేటటువంటి ఒక అంటే ప్రాచీన అలాగే ఆధునిక సో ఈ హెర్బల్ మెడిసిన్, ఆయుర్వేదిక్ మెడిసిన్ విధానాల నుంచి తయారైనటువంటి ఒక ఔషధం ఇది. సో దీన్ని వైద్యుల పర్యవేక్షణలో వాడుకుంటే మంచి ప్రయోజనాన్ని పొందుతుంది.